హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hari Gangaputra. ఈరోజు అయితే మీ ముందుకు నేను కొత్త వీడియోతో వచ్చాను. ఈరోజు అగో దీన్నే ఎలువ అంటారు. అలలో కొంచెం రకరకాల చేపలు ఉంటాయి. దీన్ని మేము ఆల్రెడీ బోటు మీద అయితే వల వేస్తాము. ఇంకా చూడండి ఏ విధంగా లాక్కొస్తున్నామో. కొంచెం లాస్ట్ వరకు వీడియో చూడండి అన్న, కొంచెం సపోర్ట్ చేయండి. అలలు అయితే పెద్దగా ఏం రావట్లేదు, చిన్న చిన్న అలలు వస్తున్నాయి. చేపలు అయితే పడతాయని ఒక నమ్మకం అయితే ఉంది మాకు. చూడొచ్చు మీరు, ఇక్కడ చేపలు పడ్డాయి. ఒక పీత, అలాగే మళ్ళీ అలాంటి పార, సేమ్ పార ఒకటి పడ్డది. చూడొచ్చు. ఇలా దగ్గర రా ఒకసారి కెమెరామెన్, ఇలా దగ్గరకు వచ్చి ఈ పార చూపించు. లాగో లాగో, చూసారు కదా పార. ఇంకా ముందున ఒక పీత అయితే ఉంది అన్ని దగ్గర. ఇంకా చూడండి పీత, ఇది ఏంటంటే తినడానికి వస్తుంది. చేపలు తినడానికి అయితే ఈ పీత వస్తుంది. చూడండి ఎలా తింటుందో చూడొచ్చు మీరు. ఇంకా ఇలా ఎలువైతే వేసి లాగాలి. చూడండి చేపలు ఏమాత్రం పడతాయి చెప్పు ఒకసారి.
ఒక 5,000 రూపాయల చేపలు వస్తాయి.
5,000 రూపాయల చేపలు వస్తాయా? మరి ఇంతమంది కష్టానికి సరిపోతాయి అంటావా?
సరిపోతాయండి. మీరు ఏం చేస్తావు, ఒక్కోసారి 5,000 పడ్డాయి, ఒకసారి 10,000 పడ్డాయి.
5,000 పడ్డాయా? అయితే అలా మళ్ళీ కష్టపడకూడదు అంటావు.
ఒకసారి రావు, ఒకసారి రావు.
ఒకసారి రావు కదా. ఎంత కష్టం ఉంటుందో చెప్పు ఒకసారి. ఇలా అదే కాళ్ళు అవి రావు, నడానికి వేసుకోవాలి అవుతున్నావు కదా, కొంచెం నడుమే కదా అంటే మా వాళ్ళకి చెప్పు, నడు నత్తది కదా.
కష్టమే చూస్తున్నావు, కాళ్ళు వేయమంటే రావు. ఇలా రానేలా నడి నొత్తుంది, నడి నొప్పుతుంది.
ఇక్కడ చిన్న పార అయితే వచ్చింది, దీన్నే అట్టుగా పార అంటారు.
అంటకాయ పరంతారండి.
అట్టుగా పారగా ఇది ఏం చేప చెప్పు, మా ఫ్రెండ్స్ నమ్మట్లేదు.
అలాంటి అంటకాయ పరండి
అట్టుగా పార అంటే ఊరికి ఒక పేరు అయితే మారిపోద్ది.
మారిపోతుంది.
మా ఊర్లో అయితే దీన్ని అట్టుగా పార అంటారు.
రకానికి చేప అంటే అంటకాయ పర మేము అంటామండి.
ఇది మనకు పెద్ద టచ్ లేదు, మనం బోట్లో వెళ్తూ ఉంటాం కదా. అలలో ఆట అయితే వీళ్ళు చాలా బాగా కష్టపడతారు వీళ్ళు. ఇంకా ఇతను ఇప్పుడు వచ్చాడు, ఇతను మా ఊరు అతనే. అంటే కూర చేపలు ఎలా హెల్ప్ చేస్తే కూర చేపలు ఇస్తారనమాట పులుసుకి. అడిగితే మరి కూరగా ఎనిమిదికి ఏమైనా చేపలు ఇస్తారు ఇప్పుడు ఇలా అయితే
ఏ ఒడి చేప అపాటు జాయ
చేపలు పడే అవకాశం లేదంటున్నావు.
అవకాశం లేదంటున్నాం.
ఓకే ఓకే, మరి పడితే కూరకైతే ఎట్టుకెళ్తావు. వాళ్ళ దగ్గరికి వస్తుంది చూడొచ్చు. కుదురు చూడండి, ఇది ముందుకు వస్తే కుదురు, ఇక్కడ కుదురు పడ్డది చూడొచ్చు. కుదురు కుదురు చూసారా, ప్రాణంతో ఉంది. వల్ల చిక్కోడింది కదా, అది ఎక్కడికి పోలేదు.
వదిలి ఒకసారి చెయ్యి.
ఇంకా చూడు వదిలేను చూడండి ఒకసారి. ముందరైతే ఇంకో కుదురు ఉంది. ఇంకా ముందుకు వస్తున్నాం కదా, మళ్ళీ ఇంకో కుదురు పడ్డది ఇక్కడ కూడా. ఈ వాళ్ళకి కుదురులు ఏ చేపలు అనేది పడతాయి అలల్లోనూ. మీరు స్నానాలు చేస్తారు కదా, ఇక్కడ అలల్లో కుదురులు అవి ఉంటాయి, పీతలు కుదుర్లు మిగతా చేపలు అవి ఉంటాయి. అలల్లో వల అంటే అలలో వల లాగడం చాలా చాలా కష్టం. ఏంటంటే ఇంతమంది లాగినా సరే వల రావట్లేదు, స్లోగా వస్తుంది. బీచ్ కదా, కొంచెం గాలి వేసేస్తుంది, వాయిస్ సరిగ్గా అర్థం కాదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగో సిరగలు అయితే వచ్చేసింది. ఇలా ఈ ఎలుగులో అంటే ఎలాంటి చేప అయినా సరే ఉండిపోద్ది.
ఆల్మోస్ట్ దగ్గరికి లాగేసాం. ఇంకో 30 మీటర్ల ఒక చేప అయితే దాటి వెళ్ళిపోయింది. ఒకసారి అలా చూపించి దాటిపోతున్నాయి చేపలు. చేపలు అయితే దాటిపోతున్నాయి చూడొచ్చు మీరు. ఆల్రెడీ చేప దాటిపోయింది. చూడ అలలో అయితే చూడండి, అలలో అలా పాపం ఆ లోపల నుండి ఎలా బయటికి ఇడిచుకొచ్చేస్తున్నాయో చూడొచ్చు మీరు. అక్కడ అందులో అయితే చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి ఆల్రెడీ. అదిగో చేప చూసారా, కొయ్యింగా కొయ్యింగ్ అది దాటింది, కొయ్యింగ్ దాటింది. చేపలు అయితే ఉంటాయి, మనం ఆగుదాం. ఆల్రెడీ చేపలు చూడండి ఎలా ఈత్తున్నాయో ఒకసారి ఎలా చూపించు కిందకి. చేపలు చూడొచ్చు ఎలా ఈత్తున్నాయో చూసారా? లైవ్లో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కోసం ఒక్క లైక్ చేయండి. చూడండి చేపలు, చేపలు మొత్తం ఒక్కసారి స్వామి ఎలా వచ్చి సెంటర్కి ఏ చూడండి చేప చూసారా, ఇంకా ప్రాణంతో ఉంది. ఆ వల్ల పడ్డది అంటే ముందుకు వస్తుంది అలలతోటి పాటు. చూడండి చేపలు అయితే ఎలా ఈత్తున్నాయో చూడొచ్చు మీరు. పార్లు, తోలు పార్లు, అటుక పార్లు, కొదుర్లు, పీతలు ఆల్మోస్ట్ అన్నీని చూడొచ్చు. చేపలు అయితే చూడొచ్చు. ఇదిగో ఇక్కడ కొయ్యింగ్ పడ్డది, కొయ్యింగ్ అయి పడ్డది. స్వామి దివ్వా ఒకసారి కొయ్యింగ్ అయితే పడ్డది. చేపలు చూడండి ఒకసారి చూడు, బతికే ఉన్నాయి, ఇంకా మొత్తం ప్రాణంతోనే ఉన్నాయి. చూడొచ్చు మీరు లైవ్లోను. దీన్నే కొయ్యింగ్ అంటారు. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇప్పుడు ఫ్రెష్ కదా, ఇప్పుడే పడ్డది కదా, చాలా చాలా బాగుంటుంది ఇప్పుడు వండుకో తింటే. ఇగో ఇదైతే కొయ్యింగా, ఇదైతే పార. ఇంకా ఇంకో ఇది తెలుసు కదా, ఇది ఆల్రెడీ నేను చెప్పాను ఒక వీడియోలోను, దానికోసం చెప్పను. ఇదిగో కొదురు, ఇందాక కూడా చెప్పాను. ఇగో కలిమీద అంటే ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్కలా పిలుస్తారు దీన్ని. కొంతమంది కండువ అంటారు, కొంతమంది కలిమింది అంటారు, కొంతమంది అయితే కోల కలిమింది అంటారు. చూసారా? ఇంకేం చేపలు ఉన్నాయి? పీతలు, ఆడపీతలే రెండును. చవక అయితే ల్యాబ్లో పోతున్నాను. బరువు ఎక్కువ చేపలు ఉన్నాయి కదా ఇక్కడ, అలా అయితే ఎక్కువ చేపలు ఎక్కువ ఉన్నాయి కదా. చిరిగిపోయింది అనుకో మళ్ళీ బాధ, మళ్ళీ చింకులు కట్టుకోలేరు. ఓకేనా మరి, బాయ్.